నమస్తే, JOURNALIST MANDAGIRI. EVM తేనె తుట్టెను ఎలన్ మాస్క్ కదిలించడంతో ఇప్పుడు భారత్ మొత్తం ఈవీఎం ట్యాంపరింగ్, ఈవీఎం వల్ల జరిగే దుష్పరిణామాల మీద తీవ్ర చర్చ జరుగుతుంది. ఎలన్ మాస్క్ ట్విట్టర్ అధినేత, టెస్లా CEO electronic voting మిషన్లు రద్దు చేయాలి, మానవులు లేదా కృత్రిమ మేధస్సుతో ద్వారా హ్యాక్ చేయబడే ప్రమాదం ఉందని, ఈవీఎంలు హ్యాక్ చేయటం రిస్క్ తక్కువగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా హ్యాకింగ్ జరుగుతుందని, చిన్నదైన పెద్ద పరిణామకు దారితీస్తుందని ఎలన్ మాస్క్ ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్తో దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం లేస్తుంది. 140 లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగిన దానికంటే కౌంటింగ్ అదనంగా జరిగిందని the wire పత్రిక కథనం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక నియోజకవర్గాల్లో అప్పటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 అసెంబ్లీ స్థానాలకు పరిమితం కావటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈవీఎంలు హ్యాకింగ్ జరిగి ఈవీఎం ద్వారానే తమ ఓటమి చెందామని పలువురు నేతలు మీడియా ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా ఈవీఎంల ద్వారా ఎన్నికలు ఫలితాలు తారుమారయ్యాయని అనేక విమర్శల నేపథ్యంలో ఈ ఈవీఎం తేనె తుట్టెను ఎలన్ మాస్క్ కదిలించడంతో ఈ పరిణామాలు దేశవ్యాప్తంగా ఏ విధంగా దారితీస్తాయి అనేది తీవ్ర చర్చనీయాంశమైంది.